Hi friends, welcome back to our channel.
అందరైతే ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నాం.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మన గణపతి దగ్గరనైతే పొద్దున కొబ్బరికాయ కొట్టినాం. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఉండ్రాళ్ళ లడ్డుల
పాయసం
సారీ undralla payasam అయితే చేద్దామని అనుకుంటుంది సహస్ర. ఉండ్రాళ్ళ లడ్డూలు కూడా వేయచ్చా మరి?
తెలియదు కానీ ఉండ్రాళ్ళ లడ్డూలు ఏమో కానీ పాయసం అయితే తెలుసు.
ఇవరికి చేసినావా?
చేయలేదు, వదిన చేసింది. సో దాన్ని అడిగి నేను ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా ఈరోజు. మన గణపయ్యకి ఇష్టం కాబట్టి undralla payasam చేద్దామని అనుకుంటున్నా.
సహస్రం అయితే ఫస్ట్ టైం చేస్తా అంటుంది అలా undralla payasam. చూద్దాం, మన గణపతికి అయితే ఇష్టం ఎక్కువ undralla payasam అంటే, అందుకే ఇవాళ అయితే చేద్దామని అయితే డిసైడ్ అయినాం అంతే కదా.
అయినా అంతే,
ఎట్లా చేస్తారు మరి ప్రాసెస్ నాకైతే తెలియదు.
నాకు తెలుసు. నేను ఎట్లా చేస్తానో undralla payasam వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. ప్రాసెస్ ఏంటిదో నేను చేస్తా, మీరు చూడుర్రి.
సరే మరి
ఓకే, ఎట్లుందో కామెంట్ కూడా ఇది. ఇప్పుడు మనం undralla payasam తయారు చేయాలంటే మనకు కావాల్సిన ఏంటి అంటే ఫస్ట్గా పాలు కావాలి. అలాగే పిండి, ఏం పిండి అని అంటే బియ్యం పిండి, కొంచెం నెయ్యి కూడా, అట్లాగే డ్రై ఫ్రూట్స్ను షుగర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లా చేద్దామో ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోవాలి.
కట్ చేసుకుని అట్లనే చేయొచ్చు.
కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి, కట్ చేసుకుంటే మనకు చిన్న చిన్నగా ఉంటాయని. బాదమును కాజు అయితే చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ఎందుకు కట్ చేసుకుంటే అంటే ఇవి కరెక్ట్ ఏగాయి అన్నట్టు. మనం చిన్న చిన్న కట్ చేసుకొని ఎంచుకుంటే మంచిగా అవుతాయి. ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఎంచుకోవాలన్నట్టు. ఇంత వాటర్
ఎంత పోసినావు వాటర్? జట్టుకి ఎత్తా.
పిండి ఎంత తీసుకుంటామో వాటర్ అంతా తీసుకోవాలి. షుగర్ తీసుకుంటే షుగర్ అంత తీసుకోవాలి. అలాగే బెల్లం తీసుకుందాం అనుకుంటే బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఏదైనా ఈక్వల్గా తీసుకోవాలన్నట్టు. మనకి ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే షుగర్ అయినా బెల్లం అయినా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ వాటర్లో కొంచెం షుగర్ యాడ్ చేద్దాం, కొంచెం ఒక స్పూను.
మొదటిసారి అయినా మంచిగానే ట్రై చేస్తుంది, కానీ లాస్ట్
నేను ఏది ట్రై చేసినా అది అన్సక్సెస్ ఎప్పుడు కాలే, అది నా నమ్మకం.
సక్సెస్ కాలే అని సక్సెస్.
అన్సక్సెస్ కాలే. కొంచెం వాటర్ కొంచెం వేడి అయినాక పిండి కూడా మనం ఇంతే తీసుకున్నాం. నేను వాటర్ కొలవడానికి ప్లేట్లో అది చూసుకున్నా. ఈ పిండి ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలి ఉండలు లేకుండా.
గణపతికి ఎందుకు ఇష్టమో ఉండ్రాళ్ళంటే కామెంట్ చేయరు.
కామెంట్ చేయరు, నాకైతే తెలియదు. ఇష్టం అని తెలుసు కానీ ఎందుకు ఇష్టమో నాకైతే తెలియదు. మమ్మీ నీకు తెలుసా?
తెలియదు ఉండ్రాళ్ళు ఎట్లా చేసుడో తెలియదు, ఇష్టం అని తెలుసు కానీ ఎట్లా చేసుడు అనేది తెలియదు నాకు.
ఎట్లా ఉండాలి
ఇంకా
నేను కాదు, ఎందుకు ఇష్టమో తెలియదు నాకు.
ఇంకా తెలియదు అందుకే.
అసలు నీకు ఉండ్రాలంటే తెలుసా ఏమన్నా?
లడ్డూలు ఏంటి అట్నే లడ్డూలు అవి అంతేగా లడ్డూలు ఉండ్రాలంటే
కాదు, లడ్డూలకు ఉండ్రాలకు మమ్మీ. ఉండ్రాలు వేరు, లడ్డూలు వేరు.
అంతే గుండ్రగా ఉంటాయి కదా మరి.
గుండ్రా ఉన్నంత మాత్రాన లడ్డూలా?
మరి ఎందుకు లడ్డూలు అన్నారు వీటిని?
పోలనాడు
అంటే పానకం పట్టిన లడ్డూలు అంటారా?
ఏమో మమ్మీ, నీకున్నంత టాలెంట్ నాకు లేదు.
లేడాడు చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. సిలిండర్ ఎక్కువ అంతేనా? ఇట్లా అవుతుంది ఏంది ఇట్లా ముద్దలు ముద్దలు
గిట్లనే అవుతుంది, ఎట్లా అవుతుంది?
వీటినే ఉంటారు చేయొచ్చు.
ఇంకా ఇది కొంచెం గోరువెచ్చ అయినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇది కాలుతుంది, ఇది ముట్టుకుంటే
జీడిపప్పు ఎప్పుడు వేసాడు?
అది లాస్ట్కి నువ్వు భయపడకు, లాస్ట్కి. తర్వాత ఆనకం బట్టి, ఆనకం పట్టడం అంటే మనం, నేను షుగర్ తీసుకుంటున్నా, బెల్లం మా ఇంట్లో ఎక్కువ తినరు, షుగర్ తీసుకుంటున్నా. ఆ షుగర్ని కరగబెట్టి నేను తర్వాత చెప్తున్నాను మళ్ళీ వీడియో చూడదు. ఇదైతే కొంచెం చల్లారింది. నేను ప్రాసెస్ ఏంటిదో తర్వాత చెప్తాను కదా. ఇప్పుడు చూడండి, చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇదైతే ఇట్లా
నెయ్యి రాసుకోవచ్చు, నెయ్యి లేకుంటే
ఆయిల్ రాసుకోవచ్చు, అంటే ఇట్లా చేతికి పిండి అంటకుండా రాసుకొని ఇదైతే ఒక ముద్ద లెక్క వేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ముద్దలైతే వేసి పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న నెయ్యి
వెన్న, ఆయిల్ కాదు వెన్న. సారీ, నువ్వు ఆయిల్ అంటున్నా వెన్న అంటున్నా. పెద్ద పెద్దగా వేసుకోవచ్చా ఇంకా?
అల్ప ఎందుకు పెద్దగా, ఇంతకన్నా పెద్దగా ఎందుకే?
అంతేనా?
ఇట్లా ఉండ్రాళ్ళు వేసుకోవాలన్నట్టు. నువ్వు ఇట్లా రౌండ్ ఉంటాయని లడ్డూలు అంటున్నావు.
లడ్డూలను ఎందుకు అన్నది మరి అవి?
తెలియదు మమ్మీ నాకు.
గుండ్రగా ఉన్నాయి దాన్ని లడ్డూలు అన్నారా? అంటే నా ఒపీనియన్ అట్లా. అసలు ఉండ్రాళ్ళు అంటే లడ్డూలే కావచ్చు, మనం ఉండ్రాళ్ళని అట్లా పిలుస్తారు కావచ్చు. అంటే వీటిని కూడా ఒక రకమైన లడ్డు అంటారు కావచ్చు.
సబ్స్క్రైబర్స్ అడుగు, వాళ్ళు కామెంట్ చేస్తారు.
డిస్టర్బ్ చేయడానికి తెచ్చిండు. ఏ చిక్కా అద్దు
ఓకే ఓకే పెట్టాడు.
చెయ్యు అద్దా, నోట్లో పెడతాడు మరి చూడు సడన్. చిక్కా పెట్టు మళ్ళీ నా ఖరాబ్ చేస్తాడా?
మమ్మ మమ్మ ఒకటే, ఇది ఒకటే చేయాలి.
వేరేది వేరేది.
చక్కెర బెల్లం, చక్కెర బెల్లం,
ఏం చేస్తున్నావురా?
లడ్డు అను లడ్డు.
లడ్డా? నీ పేరేంటిది?
ఫ్యాన్ బంద్ లడ్డు.
ఇదేంటిది? ఫ్యాన్ వద్దా? బంద్ చేసుడు
ఫ్యాన్ బంద్ చేసిన.
ఎందుకురా బంద్ చేస్తున్నా ఫ్యాన్?
ఒకటే చేయరా నువ్వు, అన్ని ముట్టకురా.
నువ్వు వేసినవన్నీ మళ్ళాడు అది చేస్తుండు.
లడ్డా లైట్ అవుతుంది, తొందర కావాలి.
తీసుకో అవన్నీ.
ఫ్యాన్ బంద్ చేయమంటావా? ఒకటే రా ప్లీజ్ రా లడ్డు రా.
ఒక్కటే పట్టుకో, అవన్నీ డిస్టర్బ్ చేయకు. అట్లా మంచిగా చేస్తాం లడ్డు. జేజ మొక్కు ఎట్లా మొక్కుతారా జేజ? చిక్క
ఆడి మమ్మీ ఒకటే
తీసుకుపోయింది బయటకు తీసుకుపో.
ఇది గణపతి కాదు. ఉండ్రాలతో పాటు ఇవి కూడా వేస్తారు, వీటిని తాళికలు అని అంటారు. యాక్చువల్గా నేను ఇవి వేయ అనుకున్నా, కాకపోతే పిండి బాగుందని చెప్పి ఇవి కూడా వేస్తున్నా. ఇట్లా పొడుగు వేసుకోవాలన్నట్టు కొంచెం. ఇవి కూడా గణపయ్యకి ఇష్టం అని అంటారు. ఉండ్రాలను తాలూకులు అయితే చేసుడు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. మనం పిండి ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అదే ఒక కప్పు తీసుకోవాలి. సేమ్ షుగర్ కూడా ఇందులో వేసుకోవాలి.
పాలు ఎప్పుడు వస్తాయి మరి?
లాస్ట్కు ఇప్పుడు ఈ షుగర్ అన్నది ఏమంటారు కరగాలన్నట్టు. కరిగినాక మిగతా ప్రాసెస్ చూద్దాం.
చెంచుతాను ఇట్లా, చెంచుతున్నాను తొందరగా కరుగుద్ది. వేరు అట్లాంటిది.
వేడి అంత ఎట్లా కడుగుతుంది, కడిగేది కదా. ఇప్పుడు ఇవైతే మనం షుగర్ కరిగినాక ఇంట్లోనైతే వేయాలి.
ఏం సౌండ్ వస్తలేదు ఇట్లా వాటర్ వాటర్గా.
ఎందుకు సౌండ్ వస్తుంది? అదేమన్నా ఆయిల్ ఆయే సౌండ్ రానికి.
ఇప్పుడు కొంచెం ఇంకా మరిగినట్టు వస్తలేదు కానీ కొంచెం.
ఆఫ్ పెట్టినా నాకు ఇల్తాయని
ఇవేంటి అంటే తాలూకుల
తాలూకులు తాలకలు.
తాలకలు
ఇప్పుడు కలపద్దు, ఒక 5 మినిట్స్ దాకా, ఎందుకంటే ఇచ్చిపోతాయి కాబట్టి. అది కొంచెం వేడైనాక కలిపితే అది కూడా స్మూత్గా కలపాలి, లేకపోతే ఇచ్చిపోతాయి. ఇప్పుడు సగం వాటర్లో, సగం కప్పు వాటర్లో ఒక స్పూన్ పిండి వేసుకొని కలుపుకొని పోసుకోవాలి.
ఏంటి పిండ ఎందుకు కారణం?
కొంచెం చిక్క ఉంటుంది అన్నట్టు పాయసం. అర్థమైందా?
అర్థమే. భలే. ఇప్పుడు కలపందా మెల్ల.
మెల్లిగా ఇందులో కొంచెం బాయిల్
అవైపు జీడిపప్పును
లాస్ట్
పాయసం తెచ్చుడు.
ఇలా కొంచెం దగ్గరికి వచ్చినాకనైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం చల్లగైనాక గోరువెచ్చగా ఉండేటప్పుడు పాలు పోసుకోవాలి. పాలు మళ్ళీ పచ్చి పాలు పోసుకోకుర్రి, పాలు ఫస్టే వేడి చేసుకొని పెట్టుకోర్రి. నేను ఎప్పుడు మర్చిపోయినా సారీ. ఫస్టే పాలు వేడి చేసుకొని చల్ల అయినాక తర్వాత ఇది గోరువెచ్చ అయినాక ఇప్పుడు మనం చేసుకున్న పాయసం అందులో పాలను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే పాయసం కంప్లీట్ అవుతుంది. చేసిన పాయసం అయితే చల్ల అయింది. చల్ల అయినాకనైతే మనం కొన్ని పాలు పోసుకోవాలి. అట్లాగే మనం ఫస్ట్ ఎంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మన గణపతికి ఎంతగా ఇష్టమైన undralla payasam అయితే రెడీ అయింది. అది నా స్టైల్లో ఎట్లుందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం దీన్ని గణపతి దగ్గరికి అయితే తీసుకోదాం పదండి.
ఫోటో మొక్కురా.
అద్దు. పసుపు కొట్టు అమ్మమ్మ
పెట్టింది అప్పుడు అవన్నీ పెట్టింది.
ఉన్నదని పెట్టాను. ఆగు చేసా మొక్కు.
ఏయ్ లడ్డు గిట్లిగో, ఇట్లా మొక్కాలి గిట్లిగో.
ఇగో లడ్డు, ఇగో బొట్టు పెడతా ఫోటో చేసా. మొక్కు మొక్కు మొక్కు. ఇట్లా మొక్కు జేజ ఇట్లా.
ఇగో గిట్ల మొక్కాలిగో, ఇట్లా తులసమ్మ కన్నా మంచిగా మొక్కుతాడు.
అయ్యో
మొక్కురా చేయ మొక్కు మొక్కు మొక్కు.
అమ్మ అత్తనే మొక్కుతారట.
ఇగో గీడ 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 మొక్కు ఎంత మొక్కు చిక్క మొక్కు.
ఇద్దరు మొక్కురా అమ్మ, మీరు మొక్కురు.
ఇగో మమ్మీ కూడా ఎట్లా మొక్కుతున్నా. ఇగో మమ్మీ కూడా, ఇగో మమ్మీ ముంగట్టుండు. ఇగో మొక్కు. ఇగో గిట్లా, ఇగో గిట్లా.
గిట్ల గిట్ల ఇట్టమే ఇట్టం దొంగ
వాడు ఒప్పిస్తాడు.
ఏ బండి వస్తుంది ఇట్రా.
ఇట్లా ట్రాక్టర్ తాగుతారు ఇటు.
ఎప్పుడు ఇగో మేము పోతున్నాం చేసే కాడికి.
మామయ్య గట్రా.
ఇయ్యనా ఫస్ట్
అందుకే గేట్ వేసి లోపల ఉంచుతాం.
ఇంకా రెండు.
రెండు సైకిల్ ఊగా ఆపుకుంటాడు, ఊగా ఆపుకుంటాడు. ఏ తప్పుడు.